తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీ చేయకూడదని TDP నిర్ణయించడంతో సరికొత్త చర్చ మొదలైంది. పోటీ చేయకూడదని నిర్ణయించుకున్న చంద్రబాబు ఏ పార్టీకి మద్దతుగా నిలుస్తారన్నదే అసలు మ్యాటర్. అయితే ఓ పార్టీకి సపోర్ట్ చేయాలని ఫిక్స్ అయ్యారట. ఇంతకీ ఆయన ఏ పార్టీకి మద్దతుగా నిలవనున్నారు? దాని వెనుక వ్యూహం ఏంటి? తెలంగాణ జూబ్లీహిల్స్ ఎన్నికలను పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మరోవైపు చంద్రబాబు తెలంగాణ బరిలో దిగుతారని అంతా అనుకున్న సడన్ గా నిర్ణయాన్ని మార్చుకున్నారు. దాంతో బాబు ఏ పార్టీకి మద్దతు ఇస్తారు? అంతేకాకుండా ఆ నియోజకవర్గంలో TDP ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారనేది ఆసక్తికరంగా మారింది. BRS ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతుంది. వచ్చే నెల పదకొండున జరిగే ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని తెలంగాణ TDP తొలుత ఉత్సాహం ప్రదర్శించింది. అయితే క్యాడర్ సన్నద్ధంగా లేరన్న కారణంగా ఈ ఎన్నికకు దూరంగా ఉండాలని ఏపీ ముఖ్యమంత్రి TDP అధినేత చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. మంగళవారం అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో తెలంగాణ TDP నేతలు సమావేశమయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో పట్టు కోల్పోతూ వస్తున్న TDP మళ్లీ పుంజుకోవాలనే ఆలోచనపై పెద్దగా ఆసక్తి చూపడం లేదని తాజా నిర్ణయంతో స్పష్టమైందని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇప్పటికే రాష్ట్రంలో TDP కి బలమైన క్యాడర్ ఉంది. ఆ పార్టీ సానుభూతి పరుల ఓట్లు కొన్ని నియోజకవర్గాల్లో గెలుపోటములను ప్రభావితం చేస్తాయన్న అంచనాలు ఉన్నాయి. అయితే TDP సొంతంగా పోటీ చేసి గెలిచే పరిస్థితి లేకపోవడం, ఆ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఇతర పార్టీలు సహించలేని పరిస్థితులు ఉండడంతో ఒంటరి పోటీ సరైన నిర్ణయం కాదని TDP అధినేత చంద్రబాబు డిసైడ్ అయ్యారని అంటున్నారు. అందుకోసం ఉప ఎన్నికల బరిలోంచి తప్పుకున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఏ పార్టీకి సపోర్ట్ చేయాలన్నారనేది చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా TDP సానుభూతి పరుల ఓట్లు ఎటువైపు మల్లుతాయనే చర్చ ప్రధానంగా జరుగుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో TDP కి బలమైన ఓటు బ్యాంక్ ఉన్నట్లు గత ఎన్నికలు నిరూపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఈ స్థానాన్ని బీజేపీ మద్దతుతో TDP గెలుచుకుంది. ఆ తర్వాత పరిణామాలతో TDP రాష్ట్ర వ్యాప్తంగా బలహీనపడగా జూబ్లీహిల్స్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ BRS లో చేరిపోయారు. ఇక రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆయన BRS తరపున పోటీ చేసి గెలిచారు. అయితే మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఈ నియోజకవర్గం నుంచి గెలవడానికి TDP సానుభూతి పరుల ఓట్లు, కమ్మ సామాజిక వర్గం మద్దతు కీలకంగా చెప్తున్నారు. TDP కి వెన్నుదన్నుగా నిలిచే కమ్మ సామాజిక వర్గం ఈ నియోజకవర్గంలో ప్రభావం చూపే సంఖ్యలో ఉండడంతో వీరి ఓట్లు ఇప్పుడు నిర్ణయాత్మక శక్తిగా మారే అవకాశం ఉందంటున్నారు. TDP పోటీ చేయకపోవడం, తమ అభిమాన నేత మాగంటి గోపీనాథ్ మరణంతో వారి ఓట్లు ఎటు మల్లుతాయనేది ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. ఇక మాగంటి భార్య సునీత BRS అభ్యర్థిగా పోటీ చేస్తుండడంతో సానుభూతితో ఆమెకు మద్దతుగా నిలుస్తారా, లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉన్న సానుకూలతతో అటువైపు మొగ్గుతారా అన్న సందిగ్ధత నెలకొంది. ఏపీలో బీజేపీతో పొత్తు ఉండడం వల్ల చివరి నిమిషంలో బీజేపీ అభ్యర్థికి పార్టీ మద్దతు ప్రకటిస్తే అటువైపు నిలిచే అవకాశం ఉందా అన్న చర్చ జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే BRS కి TDP మద్దతు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పటిలానే TDP పోటీకి దూరంగా ఉండిపోయింది. ఎన్నికల ప్రచారంలో ఎక్కడా కనిపించని ఆ పార్టీ జెండాలు ముఖ్యమంత్రి Revanth Reddy విజయోత్సవంలో రెపరెపలాడాయి. జూబ్లీహిల్స్ లో Revanth Reddy నివాసం నుంచి గాంధీ భవన్ వరకు జరిగిన ర్యాలీలో కాంగ్రెస్ జెండాలతో పాటు TDP పతాకం రెపరెపలాడింది. దీంతో ఈ ఎన్నికల్లో TDP ఓటర్లు ఎటువైపు అన్న ప్రశ్న అందరినీ తొలిచేస్తోంది. చూడాలి మరి బాబు నిర్ణయం ఎలా ఉండబోతుందో, ఎవరికి తమ సపోర్ట్ ఇస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.